ఈరోజు ప్రపంచ దేశాలకి పీడి సుందరరావు గారు లాగా డాడీ లాగా మనం సవాల్ ఏంటంటే ఎవరితో పెట్టుకోవద్దు చెప్పండి ఎవరితో దట్ సవాల్ యూదులతో ఒకసారి పీడి సుందర్రావు గారు అస్సలు అద్భుతంగా స్టేట్మెంట్ ఇస్తూ ఉంటాడు ఎవరి వల్ల కాదు అంత ధైర్యంతో ఎవరి వల్ల కాదు అలాంటి వాళ్ళు కూడా ఆశీర్వాదమే సిద్ధాంతం బహుశా చాలామంది వేరవత్సము కానీ దేవుని వాక్యము యొక్క సత్యము దేవుని వాక్యము యొక్క ఔన్నత్యం దేవుని వాక్యం యొక్క గొప్పతనం దేవుని వాక్యములో ఉన్న జ్ఞానాన్ని ప్రకటించడంలో శాస్త్రవేత్తలే వాళ్ళని సవాలు చేయడంలో పీడిగారు పీడిగారే పెద్దోళ్ళు కదా మనం గౌరవించాలి వాళ్ళని మనం ఆనందించాలి మన పెద్దలను బట్టి విటినారా అక్కడికడ ఒక మాట మనం తెలుసుకోవాలి ఏంటంటే దగ్గరికి రావద్దు